పిల్లలు, పిల్లలు, ICDS పిల్లలు, అంగన్వాడి పిల్లలు. Very good. Are you ready? Shall we start? Shall we start? మనం ఇప్పుడు ఆకు మీద పాదం పెట్టి నడవడం నేర్చుకుందాం. ఇగో ఇక్కడ చూడండి, ఒక ఆకు ఉంది. ఇగో ఇట్లా పాదం పెట్టి నడుస్తూ రావాలి. సరేనా పిల్లలు? బ్యాలెన్స్ చేసుకుంటూ నడుస్తూ ఒక్కొక్క ఆకు పైన ఒక్కొక్క కాలు పెట్టుకుంటా బ్యాలెన్స్ ఆపుకుంటూ రావాలి. సరేనా కన్నయ్య, అర్థమైందా? రెడీ? 1 2 3 రండి. క్లాప్స్ కొట్టండి మీరు. కన్నయ్య మంచిగా నడుస్తుండు. Very good. Vishal రా బాబు, చేతులు ముట్టద్దు, గోడకు టచ్ చేయొద్దు. గట్లా. Very good. Very good. వచ్చేసాడు విశాల్ బాబు. క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు Manvith. Very good. Very good. Vasishta come. Very good. Balance ఆపాలి, ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్క పాదం పెట్టాలి అంతే. Very good. Very good, మంచిగా నడిచావు. ఇప్పుడు రియాన్స్ రా, కమ్. Very good. చూడండి రియాన్స్ ఎంత మంచిగా నడుస్తుండో. Very good. వచ్చేసాడు. Claps. Ritika good, very good, చాలా బాగా నడుస్తుంది. చిట్టి తల్లి మంచిగా నడుస్తుంది. Very good. దా మన్విత కమ్. అగో అట్లా మళ్ళీ నడు మన్విత, ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్క కాలు పెట్టుకుంటురా. దా, అట్లా కాదు, ఒక్కొక్క ఆకంటే ఇట్లా ఇటు చూడు, ఇట్లా ఇట్లా. Very good. Come. Very good, మంచిగా నడుస్తుంది చిట్టి తల్లి. క్లాప్స్ కొట్టండి. బ్యాలెన్స్ ఆపుకుంటూ నడుస్తుంది చూడండి. Very good. Claps encourage చేయాలి మీరు నడిచే వాళ్ళకు. వెరీ గుడ్ చిట్టి తల్లి, very good. Chita come. Very good.
Very good. పిల్లలు ఆకు మీద పాదం పెట్టి ఎలా నడవడం నేర్చుకున్నారా? మళ్ళీ మీరు పెట్టుకుంటూ ఆకు పెట్టుకుంటూ నడవడం కూడా నేర్చుకోవాలి. సరేనా పిల్లలు? సరేనా? Very good.